హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ధాన్యలక్ష్మి వంటగదిలోకి వచ్చి కాఫీ చేస్తూ ఉంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి, కావ్య పోస్టు నువ్వెప్పుడు తీసుకున్నావు అని అంటారు. కావ్య స్వప్న వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు, ఎందుకో ఏంటో తెలీదు అనగానే, ఓ చెప్పలేదా చిన్నదినా, నీతో అర్జెంటుగా మాట్లాడాలని వచ్చాను అనగానే, ఏంటి రుద్రాని దేనికోసం అని అంటుంది. అదిగో మన కళ్యాణ్ కోసమే. అనామికతో విడాకులు అయిపోయి పాపం చాలా అంటే చాలా డల్ అయిపోయాడు. ఎందుకైనా మంచిదని మా ఫ్రెండు ఇంటికి వెళ్ళాను. నా ఫ్రెండు సౌజన్య తెలుసు కదా, చాలా చాలా రిచ్. అలాగే తనకి ఒక కూతురుంది. మన ఇంటి కోడలి చెయ్యాలని రాజ్ దగ్గర నుండి ఆశపడుతుంది. కానీ ఎవ్వరూ కుదరలేదు. ఇప్పుడు కళ్యాణ్ వంతు వచ్చింది. కళ్యాణ్ గురించి నేను చెప్పాను, ఎగురుగంతేసింది. విడాకులైనా చాలా మంచివాడు, కవితలు రాస్తాడు, అలాగే దుగ్గిరాల ఇంటి కూతురు నా కూతురు కోడలి అయితే దానికంటే అదృష్టం ఏముందని చెప్పారు. నువ్వు చెప్పు చిన్నదినా, ఆ అమ్మాయితో కళ్యాణ్ పెళ్ళి ఓకే చేద్దామా అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఇప్పుడిప్పుడే కళ్యాణ్ అనామిక మాయ నుండి బయటికి వస్తున్నాడు. ఇప్పుడు పెళ్ళి అంటే వాడు ఒప్పుకోడేమో అని అంటుంది. అదేంటి చిన్నదినా, అలాగే కళ్యాణ్ చెప్పిన మాటలు వింటావా? కళ్యాణ్ అనామికని ప్రేమించాను అన్నాడు, చూసావా ప్రేమించిన అమ్మాయి ఎక్కడి దాకా తీసుకొచ్చిందో. కళ్యాణ్ కాబట్టి కవితలు రాస్తూ తన బాధని మర్చిపోయాడు. కానీ ఇంకెవరు అయితేనా నిజంగా ఈ పాటికి చచ్చిపోయేవారు చిన్నదినా. అందుకే త్వరగా కళ్యాణ్కి నా ఫ్రెండు కూతురికిచ్చి పెళ్లి చేశామంటే హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది. ఏమో రుద్రాని, అక్కకి అత్తయ్యకి చెప్తాను, వాళ్ళు కూడా ఒకసారి ఓకే అన్నాక అప్పుడు చూద్దాంలే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ధాన్యలక్ష్మి హాల్లో ఉన్న సుభాష్, ప్రకాష్ అలాగే సీతారామయ్య గారు, ఇందిరాదేవి అపర్ణకి కాఫీలు ఇస్తుంది. ధాన్యలక్ష్మి రాహుల్ కూడా కాఫీ ఇచ్చి ఇక తను కూడా కాఫీ తాగబోతూ ఉండగానే ఇటువైపు స్వప్న అలాగే కావ్య చాలా సంతోషంగా ఇంట్లో అడుగు పెడతారు. కరెక్ట్గా అప్పుడే రాజ్ కళ్యాణ్ని కిందికి తీసుకుని వస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ వచ్చారు కదా, ఆ సంబంధం ఓకే అయ్యుంటుంది. ఖచ్చితంగా కళ్యాణ్కి సంతోషంగా చెప్తారు. కళ్యాణ్ ఇప్పుడే తన మనసులో అప్పు ఉందని అందరితో చెప్తాడు. అప్పుడు ఆ సంబంధం వాళ్ళకి నేనే స్వయంగా ఫోన్ చేసి మా అప్పుకి మా తమ్ముడు కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, ఈ సంబంధం మీరు క్యాన్సిల్ చేసుకోండని నా నోటి వెంటే నేను చెప్తాను. అప్పుడు సంబంధం క్యాన్సిల్ అవుతుంది, కళ్యాణ్ ప్రేమ సక్సెస్ అవుతుంది. అబ్బా రాజ్, ఈ మధ్య నువ్వు వేసిన ప్లాన్లన్నీ సక్సెస్ అవుతున్నాయి, ఆ కావ్య ప్లాన్ కూడా అని చెప్పి అమ్మో కళావతిని బూత్ బంగ్లాకి తీసుకువెళ్ళి ఆ విషయం మాత్రం గుర్తు తీసుకురాకూడదు. ఇప్పుడే పెళ్లి గురించి పక్కన పెట్టి ఏడాపేడ నన్ను వాయించేస్తుంది. హాల్లో చాలా రోజుల తర్వాత అందరూ కూర్చుని ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు రాజ్. వాళ్ళిద్దరూ సంతోషంగా రావడం చూసి ఇందిరాదేవి అపర్ణాదేవి అడుగుతారు, అమ్మ కావ్య ఇద్దరూ కలిసి పుట్టింటికి వెళ్ళారు, చాలా సంతోషంగా వస్తున్నారు, ఏంటి విషయం అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, అత్తయ్య గారు, తాతగారు, ఏమండి మీకొకటి తెలుసా, అప్పుకి మంచి పెళ్లి సంబంధం కుదిరింది. అబ్బాయి పోలీస్ కానిస్టేబుల్, ఒక్క పైసా కూడా కట్న కానుకలు అడగలేదు. ఈ శుక్రవారమే అప్పుకి పెళ్లి అని అంటుంది. అపర్ణాదేవి చాలా సంతోషపడుతుంది. అప్పుకి పెళ్లి కుదిరిందా, మాకు సంతోషంగా ఉంది కావ్య. కనకానికి కంగారు పడద్దని చెప్పు, మేము తన తరపు ఉన్నామని మర్చిపోవద్దు. అలాగే పెళ్లికి కావలసినవంతా సారే చీర అంతా ఈ దుగ్గిరాల వారే అప్పుకి పెడతారు అని అంటారు అపర్ణాదేవి. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అవుతారు. ఏంటొదినా, అప్పుకి పెళ్ళా, ఓకే అయిందా అని అంటారు. అవును కవి గారు, నిజంగా మీ ఇద్దరిది మంచి ఫ్రెండ్షిప్, కానీ మీకు చెప్పకుండా వెళ్ళినందుకు ఏమీ అనుకోవద్దు. బస్తీ వాళ్ళ గురించి తెలుసు కదా, వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటారు, అందుకే మిమ్మల్ని నేను పిలవలేదు అని అంటుంది కావ్య. సరే కావ్య, ఇంతకీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరికి ఒకరు నచ్చారా అని అంటుంది రుద్రాణి. అయ్యో రుద్రాణి గారు, ఎందుకు నచ్చరు చెప్పండి. చాలామందికి అమ్మాయి తరపు ఆస్తి కావాలి కానీ అమ్మాయి అవసరం లేదు, కానీ వాళ్ళు ఆ తరపు కాదు, అందుకే అప్పుని కంటికి రెప్పలా చూసుకుంటామని మాట ఇచ్చారు అని అంటుంది కావ్య. ఇంతలో ఇందిరాదేవి, అమ్మ కావ్య, స్వప్న మీ ఇద్దరూ కనకానికి సాయం చేస్తూ అలాగే అప్పుకి పెళ్లికి కావలసిన బట్టలు నగలు అన్నీ షాపింగ్ చెయ్యాలి, ఇక ఇరు కుటుంబాలు అప్పు పెళ్లిని ఘనంగా చెయ్యాలి అని అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మ గారు అని చెప్పి ఇద్దరూ వెళ్తూ ఉండగానే అప్పు విషయం గుర్తుకొస్తుంది. అవును కావ్య, పెళ్లి చూపులు అయిపోయాక అప్పు ఎందుకే అంత డల్గా ఉంది, మనం ఎంత అడిగినా ఏమీ చెప్పలేదు. నిజం చెప్పాలంటే అప్పుకి ఈ పెళ్ళి ఇష్టమేనా కావ్య అనగానే, అదేంటక్కా అలా అంటావు, అప్పుకి ఇష్టం లేకుండా ఏ పని చేయదు, ఖచ్చితంగా అప్పుకి ఈ పెళ్ళి ఇష్టమే. అలా అని కవిగారికి తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. అలాగే కవిగారి జీవితం ఒక అర్థం లేకుండా ఆ అనామిక విడిచి వెళ్ళిపోయింది. దానికోసమే అప్పు బాధపడుతుంది కానీ కవిగారిపై తనకు ఎటువంటి అభిప్రాయం లేదు. అటు కవిగారికి కూడా అప్పు ప్రశాంతంగా ఉండాలని అనుకుంటారు అనగాని, అంతేనంటావా? ఎందుకంటే అప్పుని చూస్తే నాకు అలా అనిపించలేదు, చాలా డల్గా ఉంది అనగాని, మరి ఏం చేస్తుందే, పెళ్ళి అంటే సడన్గా అమ్మ పెట్టింది, ఇప్పుడు అమ్మా నాన్నని వదిలేస్తే ఎలా అని ఆలోచిస్తుంది, దాని గురించి తెలుసు కదా అని అంటుంది కావ్య. ఇక రుద్రాని కళ్యాణ్ని గమనిస్తుంది. అమ్మో, ఈ కళ్యాణ్ ఏంటి అప్పు పెళ్ళి అనగానే చాలా బాధపడుతున్నాడు, ఇక్కడ ఎవరూ కళ్యాణ్ని గమనించలేనట్టుంది, నేను గమనించాను, ఈ కళ్యాణ్ ఖచ్చితంగా అప్పుని ప్రేమిస్తున్నాడు. ఇక ఈ పెళ్లి ముందు తన్ని ప్రేమిస్తున్నట్టు చెప్తే పెళ్లి ఆగిపోయి అప్పు ఇంటికి కోడలవుతుంది, అలా ఎప్పటికీ జరగకూడదు అని చెప్పి, చిన్నదినా చూసావా అప్పుపై ఎన్ని నిందలు వేశారన్నా ఆ కనకం చాలా తెలివైంది, అందుకే అప్పుకి పెళ్లి చేస్తుంది. మరి నీ కొడుకు కళ్యాణ్ గురించి నువ్వు ఇంత తక్కువగా ఆలోచిస్తున్నావు, నిన్ను చెప్పినట్టు నా సంబంధం తీసుకొని నువ్వు కళ్యాణ్కి పెళ్లి చేయాలి అనగానే, సరే రుద్రాని, అత్తయ్య అక్కకి చెప్తానన్నాను కదా, అలాగే ఆ అప్పుకు కూడా పెళ్లి కుదిరింది, ఇక భయము టెన్షన్ నాకు లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒకవేళ నీ కొడుకు అప్పుని ప్రేమిస్తున్నాను, తన్ని పెళ్లి చేసుకుంటాను అంటే అనగానే, అలా ఎప్పుడూ జరగదు, అసలు అప్పు అంటే ఫస్ట్ నుండి నాకు నచ్చదు. ఇక కావ్య స్వప్న అనుకోకుండా కోడళ్ళయ్యారు, అప్పు అసలు ఇంటి కోడలికి అయ్యే హక్కు అధికారం తనకి లేదు. అలాగే కళ్యాణ్కి మంచి చదువుకున్న అందగత్తెనిచ్చి పెళ్లి చేస్తాను, అప్పు ఇంటి కోడలిగా అయ్యే అవకాశమే లేదు రుద్రాని, నువ్వు ఆ విషయంలో టెన్షన్ పడద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మయ్య, చిన్నదిన కోపం అలాగే ఉంది, ఎలాగో అప్పు పెళ్ళవుతుంది కాబట్టి నిదానంగా నా ఫ్రెండ్ కూతుర్ని కళ్యాణ్కి పరిచయం చేయాలి. ఇక అనామిక తెలివి తక్కువగా కళ్యాణ్కి తన నిజస్వరూపం చూపించి విడాకులిచ్చి వెళ్ళింది. కానీ నా ఫ్రెండ్ కూతురు చాలా మంచితనంగానే ఈ ఇంట్లో ఆస్తినంతా చేజెక్కించుకుంటుంది, అదే నా ప్లాను అని అనుకుంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు పెళ్ళి ఇక జరిగే రోజు వచ్చేస్తుంది. కనకం ఇంట్లో అప్పు పెళ్లి సందడి మొదలవుతుంది. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అప్పు పెళ్లి కోసం చాలా అంటే చాలా సంతోషపడుతూ అందరూ పట్టుబట్టలతో కళ్యాణ మండపానికి వెళ్ళాలనుకుంటారు. ఇక రాజ్, రాహుల్, కావ్య, స్వప్న కనకం ఇంటికి పట్టు చీరలతో బయలుదేరి వెళ్ళిపోతారు. ఇదిగో వాళ్ళ నలుగురు వెళ్ళిపోయారు. ఎందుకంటే పుట్టింటి పెళ్ళి అంటే ఆడపిల్లకి చాలా ఇష్టం. అందుకే వాళ్ళని ఎవ్వరూ మీరు ఇక్కడ లేరు అక్కడ ఉన్నారని అనకూడదు అని అంటుంది అపర్ణాదేవి. అవునక్క, మా తమ్ముడు పెళ్ళికి కూడా నేను ముందే వెళ్ళిపోయాను, ఇక కావ్య స్వప్న ఇప్పుడు వెళ్ళారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతకీ మన కళ్యాణ్ పైనే ఉన్నాడేంటి, తన ప్రాణ స్నేహితురాలు పెళ్ళికి రాడా అని అంటుంది రుద్రాని. రుద్రాని, ఇప్పుడు కళ్యాణ్ సంగతి నీకెందుకు, అప్పుకి పెళ్ళవుతుంది కదా అని అంటుంది.
అదేంటి, కళ్యాణ్ స్నేహితుడు కాబట్టి ఖచ్చితంగా రాని, ఒకవేళ ఆ పెళ్లి కొడుక్కి కళ్యాణ్ అప్పు సంబంధం కనుక ఖచ్చితంగా తెలిసింది అంటే పెళ్ళి ఆగిపోతుంది. అలాగే కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు కాబట్టి పెళ్లి మండపానికి రాడని నిందలు వేస్తారు అని అంటుంది రుద్రాని. అవును అవును ధాన్యలక్ష్మి, కళ్యాణ్ని కూడా రమ్మని చెప్పు. పాపం అప్పు కళ్యాణ్ ఓన్లీ స్నేహితులే అని అక్కడున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ పెళ్ళికి రాకుండా ఉంటే ఖచ్చితంగా లేనిపోని డౌట్స్ వస్తాయి అని అంటారు అపర్ణాదేవి. ఇక పెద్దమ్మ, ఆ డౌట్స్ ఏమీ మీరు పడద్దు, నేను ఖచ్చితంగా నా ఫ్రెండ్ పెళ్ళికి వస్తాను, పెళ్ళి అయిపోయేదాకా అక్కడే ఉంటాను అని అంటారు. గుడ్ కళ్యాణ్, నువ్వు మారిపోయావని మాకెప్పుడో తెలుసురా అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. అటు కనకం ఫ్యామిలీ కూడా అప్పుని తీసుకుని కళ్యాణ మండపానికి బయలుదేరుతారు. రాజ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటారు, ఈ పెళ్లిని ఎలా ఆపాలి? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలాగే వాళ్ళ అమ్మా నాన్న అందరికీ ఇష్టమే, కానీ నా తమ్ముడికి నాకు ఇష్టం లేదు. ఈ కళావతికి చెప్తే ఇప్పుడే అరిచి గీ పెడుతుంది. ఇక కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తుంది. కానీ కళ్యాణ్ మనసులో అప్పు ఉంది, అది బయటికి తీసుకురావాలి అంటే కళ్యాణ్ రావాలి. వాడు కళ్యాణ మండపానికి వస్తాడో అక్కడే ఉండిపోతాడో. ఒరే కళ్యాణ్, ఇంతకుముందు అనామికని ప్రేమించి మాకు షాక్ ఇచ్చావు, ఇప్పుడు అప్పు పెళ్లి దాకా ఇంట్లో కూర్చుంటే మరింత షాక్ ఇస్తావు అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటారు. ఏమండి, ఏంటండి మీరు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు? మన అప్పు పెళ్లి కదా, అత్తయ్య మామయ్య అందరూ ఈ పెళ్లి పనుల్లో ఎంత బిజీగా ఉన్నారో తెలుసు కదా, మొన్నటిదాకా మీరే ఏదో ధ్యాసలో ఉంటున్నారు, చెప్పండి అని అంటుంది కావ్య. అదేమీ లేదులే, పద పద అని చెప్పి ఇక కళ్యాణ మండపానికి కనకం ఫ్యామిలీ కూడా బయలుదేరుతారు. ఇక రెండు కుటుంబాలు కళ్యాణ మండపానికి చేరాక బంధువులందరూ కళ్యాణ మండపానికి వస్తూ ఉంటారు. అప్పుని పెళ్లి కూతురిగా అందంగా పట్టుచీర కట్టి, పెళ్లి బొట్టు పెట్టి, బుగ్గన చుక్క పెట్టి అందంగా రెడీ చేస్తారు స్వప్న అలాగే కావ్య. ఇటువైపు పెళ్లి కొడుకు కూడా వాళ్ళ అమ్మా నాన్న చక్కగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ కూడా పెళ్లికి రావడంతో అప్పు కళ్యాణ్ వైపు చూస్తారు. అక్కడున్న బస్తీ జనాలు, ఓ మనం ఏదో అనుకున్నాం కానీ అప్పు ఫ్రెండేనే, చూడు ఎంత సంతోషంగా ఉన్నాడో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీకి కనకం ఫ్యామిలీకి వాళ్ళ మాటలు విని తృప్తిగా అనిపిస్తుంది. ఇక కళ్యాణ్ కళ్యాణ మండపం నుండి కొంచెం ముందుకి వస్తారు. ఇక బంటి తన్ని కలిసి, ఏంటన్నా అసలు మీకు ఏమైనా ఇంత కూడా బుద్ధుందా అనగానే, ఒరే బంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. ఇక కళ్యాణ్, చూడన్నా అప్పుడు మీ పెళ్లిలో కూడా నేనే అప్పు అక్క మిమ్మల్ని ప్రేమిస్తుందని మరీ మరీ చెప్పాను, కానీ మీరు తనని ప్రేమించలేదు. ఇప్పుడు అప్పు అక్కకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంది. మీకు ఇప్పుడు ఆ అనామికతో విడాకులయ్యాయి. అప్పు అక్కంటే మీకు ఎప్పుడూ ప్రేమ లేదా, ఇష్టం లేదా అని అంటారు.
ఏంట్రా బంటి అలా అంటావు అనగానే, అవునన్నా, అప్పు అక్క పెద్దమ్మ పెదనాన్న అక్క బావల గురించే తను ఈ పెళ్లి చేసుకుంటుంది. అప్పు అక్కకి ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం. ఎప్పుడు నీ గురించే చెప్పేది, నీలాంటి భర్త వస్తే తనకి చాలు అనేది. కానీ అనామికతో నీ పెళ్ళైనప్పటి నుండి అప్పు అక్క అప్పు అక్కలా లేదు. తన రౌడీయిజాన్ని పక్కన పెట్టింది, గొడవలన్నీ పక్కన పెట్టింది. ఆడపిల్లని తనకి గుర్తుకొచ్చి అప్పుడప్పుడు అద్దంలో తను చీర కట్టుకొని రెడీ అవుతూ, ఒరే బంటి, నేను చీర కట్టుకున్నట్టు ఎవరికీ చెప్పొద్దు అని చెప్తూ నాతో చాలా సంతోషంగా చెప్పేది. ఇప్పుడు అప్పు అక్కకి పెళ్ళయింది. అప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని అప్పు అక్కని శూన్యంలోకి నెట్టేశావు. ఇప్పుడు మళ్ళీ అప్పు అక్క పెళ్ళైతే ఇప్పుడు శాశ్వతంగా అప్పు అక్కకి దూరం అవుతావు. చెప్పన్నా, నీ మనసులో అప్పు అక్క లేదా అని అంటారు. ఒరే బంటి, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటారు. ఇక బంటి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అనుకుంటారు, చిన్నవాడైనా నేను అనవలసిన మాటలన్నీ నీకు అన్నాడు, కానీ నువ్వు ఇప్పటికీ అప్పుని ప్రేమిస్తున్నట్టు బయటపడటం లేదు. ఇలా ప్రేమని దాచేస్తే ఇలాగే ఉంటుంది కళ్యాణ్. ఎందుకురా నువ్వు చెప్పటం లేదు? ఇప్పటికీ మించిపోయింది లేదు. అప్పు నీకు దూరం అవుతుంది కాబట్టి నువ్వు చెప్పు, ఆ పెళ్లి వాళ్ళతో నేను మాట్లాడతాను అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటారు. ఇక అప్పు అలాగే పెళ్లి కొడుక్కి పెళ్లి మండపానికి తీసుకుని వచ్చి పక్క పక్కనే కూర్చోపెడతారు. దూరంగా కళ్యాణ్ కనిపిస్తాడు. ఇక అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ ఇక తల వంచుకుంటుంది. ఇటువైపు పంతులు గారు జీలకర్ర బెల్లం పెడుతూ ఉండగానే ఆపండి అని అంటారు కళ్యాణ్. అందరూ ఒక్కసారిగా కళ్యాణ్ వైపు చూస్తారు. చూడండి, అప్పుకి నాకు కేవలం స్నేహమే అని మేము అనుకున్నాము, కానీ అప్పుని నేను ప్రేమిస్తున్నాను. నా ప్రేమ విషయం ఇప్పటికీ చెప్పకపోతే నేను అప్పుకి అన్యాయం చేసినట్టే అవుతుంది. మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. ఈ పెళ్ళి ఆగిపోతే బావుండని అనుకుంటున్నాను. అప్పు స్నేహితురాలే కాదు, నన్ను అర్థం చేసుకుంది. తను ఎంత బాధపడినా ఆ బాధ నాపై రుద్దలేదు. అలాంటి అప్పుని నేను దూరం చేసుకుంటే నేను మనిషినే కాదు. అప్పు, I love you అని అంటారు కళ్యాణ్. అప్పు పరుగు పరుగున వచ్చి కళ్యాణ్ని కౌగిలించుకుంటుంది. ఒరే బై, నువ్వంటే నాకు ప్రాణం, చాలా ఇష్టం. కానీ నీ నోటి వెంట నన్ను ప్రేమిస్తున్నానని మాత్రం నువ్వు అనలేదు. అలాంటప్పుడు ఒక ఆడపిల్లగా నేను నిన్నెందుకు పెళ్లి చేసుకోమని అంటాను అని అంటుంది. అప్పు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పెళ్లి కొడుకు పైకి లేస్తారు. చూడండి అప్పు, పెళ్ళైనప్పటి నుండి గమనిస్తున్నాను, మీరేమో పెళ్ళికి ఒప్పుకున్నా సరే కనీసం నా వైపు కూడా చూడటం లేదు. నేను కానిస్టేబుల్, మీకు ఇష్టం లేని పెళ్ళి నేను చేసుకోలేను. అమ్మ నాన్న, అప్పుకి ఆ కళ్యాణ్ అంటే ఇష్టం, వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది అని అంటారు. ఇక రాజ్, కావ్య అలాగే కనకం కృష్ణమూర్తి ఇక ఆ పెళ్లి కొడుకుని చాలా అంటే చాలా మెచ్చుకుంటారు.
పెద్ద మనసు చేసి మా అమ్మాయి ప్రేమని గెలిపించావయ్యా అని అంటారు. అదేమీ లేదు, పిల్లలు వాళ్ళిద్దరూ ఇష్టపడినప్పుడు మనం పెద్దవారిగా వారికి అక్షింతలు వెయ్యాలి అని అంటారు. కరెక్ట్గా ఇక ధాన్యలక్ష్మి రుద్రాని ఈ మాటలు అన్నీ విని షాక్ అయిపోతారు. ఒరే కళ్యాణ్, ఏంటి అప్పుని ప్రేమిస్తున్నావా అనగానే, చూడు ధాన్యం, మన అబ్బాయి సంతోషంగా ఉండడం కోసం అప్పుని ప్రేమించాడు, అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఒక కన్న తండ్రిగా నేను దీనికి సరి అని చెప్తున్నాను. ఒరే కళ్యాణ్, అప్పు మెడలో 3 ముళ్ళు వెయ్యి అని చెప్పి అంటారు ప్రకాష్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చాలా సంతోషపడతారు. అప్పు కళ్యాణ్ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిపోతుంది. కృష్ణమూర్తి కనకం అప్పగింతలు పెట్టి నా ముగ్గురు కూతుర్లకి అనుకోకుండా దుగ్గిరాల ఇంటి కోడలి అయ్యే అవకాశం వచ్చింది. కానీ నా కూతుర్లు ఎన్ని ఇబ్బందులు పడినా దుగ్గిరాల వంశాన్ని, దుగ్గిరాల ఇంటి పరువు ప్రతిష్టని కాపాడతారు. అమ్మ ధాన్యలక్ష్మి, నిజం చెప్పాలి అంటే నీ కొడుక్కి నువ్వు పెద్దింటి సంబంధం చెయ్యాలనుకున్నావు. కానీ నా కూతురు నీ ఇంటి పరువు నిలబెట్టడమే కాదు, మీరు ఏమన్నా తల వంచుకు పోవడం కాదు, మీ కుటుంబం పరువు కోసం ఎక్కడి దాకైనా వెళ్తుంది, మా కావ్యలాగే అని అంటుంది కనకం. ఇక ధాన్యలక్ష్మి రుద్రానికి కోపమొస్తూ ఇద్దరూ వెళ్ళిపోతారు. ఇక అప్పు తాతగారు అలాగే నాయనమ్మ కాళ్ళకి నమస్కారం పెడతారు. ఇక కనకం కృష్ణమూర్తి ఆశీర్వాదం తీసుకొని అత్తవారింటికి బయలుదేరుతారు అప్పు అలాగే కళ్యాణ్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంటికి చేరుకుంటారు. ఇక కావ్య అప్పు కళ్యాణ్ని హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వస్తుంది. ఇక ధాన్యలక్ష్మి, ఆగు కళ్యాణ్, ఈ అప్పుని ప్రేమిస్తున్నట్టు నటించావని అనామిక పదే పదే చెప్తున్నా ఎవ్వరూ వినలేదు. ఆ అమాయకురాలికి అన్యాయం చేశావు, అప్పుని పెళ్లి చేసుకున్నావు, ఇదెక్కడ న్యాయం అని అంటుంది. ఆపు ధాన్యలక్ష్మి, చాలాసార్లు చాలా విధాలుగా నీకు నచ్చ చెప్పాను. కళ్యాణ్ ఎలాంటి వాడు అన్నది ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. కన్నతల్లిగా నువ్వు తనని అర్థం చేసుకోలేదు. తను ప్రాణ స్నేహితురాలు భార్యగా అనుకున్నాడు. అందరి ముందు తన ప్రేమని బయట పెట్టాడు. ఇంకా వాడి ప్రేమని నువ్వు అర్థం చేసుకోకుండా ఇలాగే వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టద్దు. ఇప్పటికే కళ్యాణ్ నలిగిపోయాడు. అప్పు దగ్గర నుండి తనకి ఆనందం సంతోషం వస్తుందని గుర్తించాడు. అందుకే పెళ్లి పీట్లపై తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాడు. ఇంకా కొడుకు ప్రేమని అర్థం చేసుకొని తల్లిగా మిగలద్దు లే అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్, ఒరే ఇప్పటికి కూడా నీ ప్రేమని చెప్పకపోతే నేనే నీ నాలుగు తగిలించి అప్పు మెడలో మూడు ముళ్ళు వేయించేవాణ్ణి. ఇదిగో నువ్వు రాసిన కవితలన్నీ నేను దాచాను. అప్పుపై ఎంత ప్రేమ ఉంది అన్నది నాకు అర్థమైంది అని అంటారు రాజ్. అంటే మీ అందరికీ తెలుసు కూడా నాకు చెప్పలేదా అని అంటుంది కావ్య.
ఇక అప్పుని ఇంటి లోపలికి ఆహ్వానించి దేవుడి గదిలోకి తీసుకువెళ్తుంది కావ్య. ఇద్దరితో దీపారాధన చేయించి ఇక అంటుంది, చూడప్పు, ఈ ఇంటి కోడలివి అయ్యావు, ఈ ఇంటికి అనుగుణంగా మనం ఈ ఇంటికి దీపాలపై వెలుగునివ్వాలి అని అంటుంది. ఇక అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుని తన గదిలోకి తీసుకువెళ్తారు కళ్యాణ్. ఇక రుద్రాని, అంతా అయిపోయింది ధాన్యలక్ష్మి, నిన్ను చెప్తూనే ఉన్నాను. ఆ కావ్య, స్వప్న, కనకం చాలా తెలివైన వారు. నిజంగా వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆఖరికి ప్రైమ్ మినిస్టర్ కూడా కిందికి దిగవలసిందే. ఎందుకంటే వీళ్ళ తెలివితేటలకి రాజకీయ నాయకులు కూడా పనికిరారు అని అంటుంది రుద్రాని. అంటే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, వాళ్ళు కావాలనే అప్పుకిచ్చి పెళ్లి చేశారా అని అంటారు అపర్ణ. అయ్యో వదినా, నీకింకా అర్థం కాలేదా? వాళ్ళు ఫస్ట్ నిన్నే మోసం చేశారు, నీ కొడుకుని మోసం చేశారు, తరువాత నా కొడుకుని, ఇప్పుడు కళ్యాణ్ని అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక చాలు చాలు ఆపు. నీ కొడుకు స్వప్నని పెళ్లి పీట్లపై తీసుకువెళ్తే రాజ్ కావ్యని పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం పదే పదే ఆ కావ్య స్వప్న నీకు గడ్డి పెట్టి చెప్తున్నారు. అప్పటికి అర్థం కాలేదు. చూడు ధాన్యలక్ష్మి, మనస్ఫూర్తిగా కళ్యాణ్ అప్పు మెడలో మూడు ముళ్ళు వేశారు. ఆ మూడు ముళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళిద్దరికీ అన్ని ఏర్పాట్లని సమకూర్చు. అంతేగాని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని నువ్వు పదే పదే గుచ్చి గుచ్చి కళ్యాణ్ మనసుని విరగ్గొట్టద్దు అని అంటారు అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అవుతుంది. కనకం కృష్ణమూర్తిని ఇంటికి పిలిపిస్తారు సుభాష్, అపర్ణాదేవి. అప్పు చక్కగా మంచి చీర కట్టుకొని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇటువైపు కావ్యరాజ్ అలాగే రాహుల్, స్వప్న అందరూ హాల్లోకి వస్తారు. అమ్మాయి అబ్బాయిది అనుకోకుండా పెళ్లి జరిగింది. అలాగే రిసెప్షన్ పెద్దగా పెట్టాలి అనుకుంటున్నాము. మా చుట్టుపక్కల బంధువులంతా ఈ రిసెప్షన్కి వస్తారు. కనకం, రేపు రిసెప్షన్ జరగబోతుంది అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, మీ ఇష్టమే, మా ముగ్గురు కూతుర్లు మీ ఇంటి కోడళ్ళయ్యారు, ఇప్పుడు మీకు నచ్చినట్టు నా కూతుర్లు ఉంటారు అని చెప్పి అంటుంది కనకం. సరే కనకం, మీరు ఇక మీ ఇంటికి ఇప్పుడప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదు. అప్పు కళ్యాణ్ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు దాకా ఇక్కడే ఉండాలి అని అంటారు అపర్ణాదేవి. ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈవినింగ్ రిసెప్షన్కి అందరూ చక్కగా రెడీ అవుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి ఇప్పటికీ మించిపోయింది లేదు. ఆ అప్పు ఎలాంటిదో అందరికీ తెలియజేయి అనగానే, చూడు రుద్రాని, అప్పు ఎలాంటిదో అన్నది కాదు, నా కొడుకు నా మాటకి గౌరవం ఇవ్వలేదు, అందుకే అప్పుని ఖచ్చితంగా ఇంటి నుండి మెడ పెట్టుకుని గెంటే అవకాశం కోసం ఎదురుచూస్తాను. అనామికకి అప్పు అన్యాయం చేసింది. అనామికకి అన్యాయం జరిగేటట్టు కావ్య చేసింది. అప్పుని ఇంటి కోడలయ్యేటట్టు అదిగో రాజ్ చేశాడు. అలాగే ఈ ఇంట్లో అప్పుని ఉండనివ్వకుండా నేను అడుగులు వేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.